నమస్తే, welcome to Rudra TV. Renu Desai జీవితంలోకి ఒక సునామీ రావడానికి కారణం నాగార్జున. అదెలా అనేది ఈ రోజు తెలుసుకుందాం. renu desai pawan kalyan మాజీ భార్య అనే విషయం అందరికీ తెలిసిందే. వీరిద్దరూ బద్రీ సినిమా సమయంలో ప్రేమించుకున్నారు, పెళ్లి కూడా చేసుకున్నారు. ఆ తర్వాత విడిపోయారు. పెళ్లికి ముందే సహజీవనం చేశారు. కొన్నాళ్ల పాటు కలిసి ఉన్న వీరు పెద్ద కొడుకు అకీరాకి జన్మనిచ్చారు. అనంతరం మ్యారేజ్ చేసుకుని ఆద్యాకి జన్మనిచ్చారు. ఆ తర్వాత విడిపోయారు. పవన్ మరో అమ్మాయితో ప్రేమలో పడడంతోనే రేణుకి విడాకులు ఇచ్చినట్లు సమాచారం. అదేనా, ఇంకా ఏదైనా కారణం ఉందా అనేది తెలియదు. pawan kalyan కి రేణు దేశాయ్ రెండవ భార్య. అప్పటికే ఆయన నందినిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరిది అరేంజ్ మ్యారేజ్. కానీ ఇద్దరికీ పడలేదు. దీంతో మ్యారేజ్ అయిన 2 ఏళ్లకి దూరమయ్యారు. విడాకులు రావడానికి 9 ఏళ్లు పట్టింది. అయితే నందిని దూరంగా ఉన్నప్పుడు రేణు దేశాయ్ పరిచయమైంది. బద్రీ సినిమా సమయంలో వీరిద్దరూ కలిశారు, కలిసి నటించారు. ఆ సమయంలో ఏర్పడిన స్నేహం ప్రేమ వైపు టర్న్ తీసుకుంది. దీంతో కలిసి సహజీవనం చేశారు. ఆ తర్వాత ఏం జరిగిందనేది అందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే pawan kalyan లైఫ్ లోకి రేణు దేశాయ్ రావడం, రేణు దేశాయ్ జీవితంలోకి పవన్ రావడం ఒక విచిత్రంగా జరిగింది. దీనికి కారణం హీరో నాగార్జున అని చెప్పొచ్చు. ఎందుకంటే బద్రీ కథ మొదట నాగార్జున వద్దకు వెళ్ళింది. అప్పట్లో ఇలాంటి లవ్ స్టోరీలకు నాగార్జున కేర్ ఆఫ్ గా ఉన్నారు. మన్మధుడు ఇమేజ్ ఆయన్ని అమ్మాయిల డ్రీమ్ బాయ్ గా మార్చేసింది. దీంతో పూరి జగన్నాథ్ నాగార్జునతో సినిమా చేయాలి అనుకున్నారు. నాగ్ కూడా ఓకే చెప్పారు. కానీ డేట్స్ కుదరని కారణంగా రిజెక్ట్ చేయాల్సి వచ్చింది. అనంతరం ఈ సినిమా pawan kalyan వద్దకు వచ్చింది. కెమెరామ్యాన్ చోటాకే నాయుడు ద్వారా పవన్ ని కలిశాడు పూరి జగన్నాథ్. ఈ కథ చెప్పగానే పవన్ కి నచ్చింది, ఓకే చేశాడు. కాకపోతే క్లైమాక్స్ మార్చమని చెప్పాడట pawan kalyan. సరే సరే అని వెళ్లిన పూరి మళ్లీ 2 రోజుల తర్వాత వచ్చి కథ చెప్పాడు. సేమ్ మొదటి రోజు చెప్పిందే చెప్పాడు. క్లైమాక్స్ లో ఎలాంటి మార్పు చేయలేదు. ఏంటి సేమ్ చెప్పావు అని అడగ్గా, మీరు స్టోరీ సరిగ్గా వినలేదేమో అని చెప్పాను సార్, క్లైమాక్స్ మార్చడం ఇష్టం లేదు అన్నాడట పూరి. పూరిలోని గట్స్ కి ఫిదా అయిన pawan kalyan అసలు విషయం చెప్పాడు. నిజానికి ఆ క్లైమాక్స్ మార్చడం నాకు ఇష్టం లేదు. హీరో కోసం క్లైమాక్స్ మారుస్తావా లేదా, ఏం చేస్తాడో చూద్దామని టెస్ట్ చేయడం కోసం చెప్పాను అన్నాడట పవన్. దీంతో పూరి ముఖంలో ఆనందం వెలిగిపోయింది. సినిమా సెట్ అయింది, పెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. బద్రీ బద్రీనాథ్ అంటూ పవన్ చెప్పే డైలాగ్ కి థియేటర్లలో ఆడియన్స్ ఊగిపోయారు.
ఈ మూవీ నాగ్ రిజెక్ట్ చేయడం వల్లే పవన్ కి రావడం, ఆయనకు హిట్ అవ్వడం ఓ విశేషమైతే, ఈ మూవీతో అటు రేణు దేశాయ్ ఇటు pawan kalyan జీవితం మారిపోయింది. వీరిద్దరూ ఒక్కటయ్యారు. అయితే అది అదృష్టమా దురదృష్టమో కానీ వీరిద్దరూ విడిపోవడం మాత్రం విచారకరం. కానీ నాగార్జున ఈ మూవీ చేసి ఉంటే పవన్ రేణు కలిసేవారు కాదని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అప్పట్లో పలు సంచలన విషయాలను మనం చూసేవాళ్లం కాదేమో. పవన్ రేణు విడిపోయాక పవన్ అన్నా లెజినోవాని మూడో వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. రేణు దేశాయ్ మాత్రం ఒంటరిగానే ఉంది. అకీరా ఆద్యాలను చూసుకుంటోంది. త్వరలో రెండవ పెళ్లి చేసుకుంటానని కూడా తెలిపింది. అయితే అది జరుగుతుందా లేదా అనేది ఇప్పటికీ ఓ క్వశ్చన్ మార్క్ లానే మిగిలిపోయింది. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.